ఫ్రెండ్స్, ఇక్కడ వారానికి ఒకసారి మా షాప్కి వెళ్తారు. శనివారం వస్తే మళ్ళీ శనివారంకి వెళ్తారు. ఈ మధ్య అన్నీ తెచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ కవర్లలో ఉంచితే కుళ్ళిపోవటం, పాడవటం అలా జరుగుతుంది. అందుకోసమని మనం డబ్బాల్లో టిష్యూ పేపర్ వేసి కట్ చేసుకొని టిష్యూ పేపర్ మీద కూడా మూత పెట్టేసి దాని మీద అన్నీ అన్ని కవర్లలో లేకుండా ఇలా విడిగా తీసి ఇలా టిష్యూ పేపర్ వేసి పైన పెట్టేసుకుంటే మనకు మళ్ళీ నెక్స్ట్ వారానికి కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి, తోటకూర పాలకూర కూడా తెచ్చుకున్నారు. ఇవి మళ్ళీ ఆ నాలుగు రోజులకి పాడవుతుంది. అందుకోసమని ప్యాకింగ్లలో తీసేసి కట్ చేసి ఇలా బౌల్లో వేసి మనకెంత కావాలో అంత మనం కుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసి ప్రతి దానికి కింద పైన టిష్యూ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకోమని మా పాపకు చూపిస్తూ చూపించటానికని నేను వీడియో తీశాను, అందుకని నేను పెడుతున్నా. ఇదిగోండి, అందులో పాలకూర పెడదామని ఇలా పెద్ద డబ్బా తీసుకున్నాను. ఆ చుట్టూ టిష్యూ పెట్టేశాను, టిష్యూ పేపరు. ఇదిగోండి, పాలకూర ఇందులో పెట్టేస్తున్నా. ఇంకా పాడవకుండా ఉంటుంది. మనం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. మళ్ళీ వెంటనే ఆ డబ్బా లోపల పెట్టేసేయాలి. మనం ఎప్పుడో తీసేసి బయట పెట్టి మనకు నచ్చినప్పుడు లోపల పెడితే మళ్ళీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం పె తీసుకోగానే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, లేకపోతే పాడైపోతాయి. మటన్లు చికెన్లు కూడా అంతే, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఇలా బాక్సులో పెట్టుకుంటే వారం కాదు రెండు రెండు నెలలు అయినా కూడా మనకు మటన్ చికెన్ అయితే పాడవదు. ఇలా చేసుకోమని మా పాపకు చెప్పాను. మీరు కూడా నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి. ఇలా బాక్సులు అయితే పెట్టుకోండి, విడిగా అయితే పెట్టుకుంటే పాడవుతుంది.